Janasena ఆవిర్భావ సభ ఏ విధంగా జరిగింది?
అన్న జనసేన ఆవిర్భావ సభ అనుకున్న విధంగా ఒక రకంగా సభ సక్సెస్ అయింది. pawan kalyan గారు ఏం చెప్పదలుచుకున్నారో, భవిష్యత్ కార్యాచరణ ఏంటో ఆయన నర్మగర్భంగా చెప్పేశారు. తన మాటల ద్వారా, తను లేవనెత్తిన అంశాల ద్వారా భవిష్యత్తు ప్రణాళిక ఏంటి జనసేన పార్టీది అనేది ఆయన నర్మగర్భంగా చెప్పాడని నేను అనుకుంటున్నాను. నేను ఇది నెక్స్ట్ నుంచి నేను ఇలా ఉంటాను అని చెప్పకపోయినా ఆయన నెక్స్ట్ ఏం చేస్తాడు, సో జనసేన సైనికులు కానీ
అంటే నర్మగర్భంగా చెప్పిన అంశాలు ఏమంటారు? అంటే మీరు ఆలోచించిన అంశాలు ఏంటి?
అంటే పాయింట్ 1 అన్న, చాలా చిన్నగా సీఎం వరకు నన్ను చూడొద్దు అని చెప్పాడు. జాతీయ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించబోతున్నాను అనేది స్పష్టంగా చెప్పాడు. ఇది వరకెన్నడూ లేని విధంగా అన్ని భాషల్లో మాట్లాడుతూ తాను ఒక జాతీయవాదినని చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు బీజేపీకి దక్షిణాదిలో ఒక బలమైన వెపన్గా pawan kalyan గారు మారుతున్నారనటానికి ఇదే సంకేతం. తమిళ్లో మాట్లాడాడు, కన్నడలో మాట్లాడాడు, మరాఠీలో మాట్లాడాడు. సో ఇలా అన్ని భాషల్లో మాట్లాడడం ద్వారా, ఛత్రపతి శివాజీ గారి గురించి చెప్పడం ద్వారా, మహారాష్ట్రలో మొన్న ఏదైతే ఆయన ప్రచారం చేశారో అక్కడ 100% స్ట్రైక్ రేట్ వచ్చింది కాబట్టి pawan kalyan ఒక ఊపు వచ్చిందని చెప్పాలి. బహుశా బీజేపీ అధిష్టానం కూడా pawan kalyan అంటే ఒక పవర్ఫుల్ మ్యాన్ ద్వారా కేవలం ఒక ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితం కాదు, దక్షిణాదిన తన గొంతుక ద్వారా బీజేపీకి ఒక గట్టి బలంగా మారాలని బీజేపీ కోరుకుంటున్నది. అదేవిధంగా pawan kalyan గారి చర్యలు కూడా ఉన్నాయి. సీఎం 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 అంటే, అందుకే మీరు చాలా సందర్భాల్లో గమనిస్తే రాబోయే 10 ఏళ్ళు మీరే సీఎం అన్నారు chandrababu naidu గారిని. అంటే pawan kalyan గారు రాష్ట్రంలో ఉంటూనే జాతీయ రాజకీయాల్లో ప్రముఖంగా దక్షిణాదిలో ఆయన ఒక మంచి పాత్ర, కీలకమైన పాత్ర పోషించబోతున్నాను అని చెప్పటానికి ఆయన మాట్లాడిన భాషలు, ఆయన చెప్పిన అంశాలు దోహదపడతాయి. ఒకటి
అంటే ఒక చిన్నది, మీరు ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుతూ శివాజీ గారి ప్రస్తావన తీసుకొచ్చారు, మహారాజ్ శివరాజు మహారాజ్. ఇప్పుడు pawan kalyan గారిని చాలామంది ఆ విధంగా సంబోధిస్తున్నారు. అంటే మీ దృష్టిలో ఆయన శివాజీ మహారాజా, చంబాజీ మహారాజా?
<laughs> ఆ పోలికలోకి నేను తీసుకురాను అన్నా.
ఓకే.
ఎందుకంటే ఈయన ఒక రాజకీయ నాయకుడు, pawan kalyan గారిని మీరు చూస్తే గతంలో చాలామంది అనుకుంటారు pawan kalyanకి రాజకీయాలు తెలియవు, అమాయకుడు అనుకుంటారు. రాజకీయాలని అవపోసన పట్టినట్టుగా నాకు కనపడుతుంది. ఎప్పుడు ఏ స్టెప్ వేయాలో ఆ స్టెప్ వేస్తున్నట్టుగా నాకు కనపడుతుంది. ఆయన స్పీచ్ మొత్తం చాలామంది అనుకుంటారు, కొంతమందికి కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. స్పీచ్లో ఆయన కొంతవరకు బాగుంది, తర్వాత జాతీయ రాజకీయాలు పాకిస్తాన్ వెళ్ళిపోయాడు, అక్కడికి వెళ్ళిపోయాడు, ఇక్కడికి వెళ్ళిపోయాడు అని అనుకుంటున్నారు. కానీ ఆయన చెప్పదలుచుకుంది, ఆయనకి ఏదైతే రావాల్సిన మైలేజ్ ఏదైతే ఉందో వచ్చింది, జాతీయ స్థాయిలో మైలేజ్ వచ్చింది. స్టాలిన్ని తమిళనాడు రాజకీయాలను ప్రస్తావించడం ద్వారా వాళ్ళ నుంచి విమర్శలు తీసుకున్నాడు.